Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా jublihills ఎన్నికల వైపు చూస్తూ ఉంటే jublihills ప్రజలు మాత్రం ఏదైతే టార్చ్ లైట్ వైపు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ టార్చ్ లైట్ వచ్చి ఎట్లాంటి వెలుగులు నింపుతుంది? ఎందుకంటే ఒక పక్కనే అధికార పార్టీలు కానీ, ఇంకొక పార్టీ ప్రతిపక్ష పార్టీ కానీ, ఇంకా అనేక రాజకీయ పార్టీలు కూడా గల్లీ గల్లీలలో తిరుక్కుంటా నాయకులు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తూ లోకల్లో తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి నడుస్తూ ఉంటే, మరొక పక్కన నిరుద్యోగులంతా కలిసి కూడా అస్మాకు మద్దతుగా ఏదైతే నిరుద్యోగుల పక్షాన వచ్చి తర్వాత ఇక్కడ వచ్చి స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని వెలుగులోకి తీసుకొస్తూ ఆ సమస్యల్ని పరిష్కారం చేయాలంటే అస్మా వలనే అవుతుందని చెప్పి వాళ్ళకు భరోసా ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతా ఉంది jublihills ఎన్నికల ప్రచారంలో. మరి ఏదైతే వెంగళరావు నగర్ ప్రాంగణంలో ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు నిరుద్యోగ జేఏసీ నాయకులంతా కూడా, అదేవిధంగా అస్మా నాయకత్వంలో మొత్తం కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. మరి అసలు ప్రచారం ఏ విధంగా సాగుతా ఉంది? నిజంగా అస్మాకు ఇక్కడ jublihills ప్రజలు ఆశీర్వదించేటటువంటి అవకాశం ఉందా లేదా క్లియర్ గా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అస్మా గారు, ఎట్లా నడుస్తా ఉంది ప్రచారం? ప్రజల నుంచి స్వాగతం లభిస్తా ఉందా?
ప్రజల నుంచి స్వాగతం లభిస్తుంది, మంచి రెస్పాన్స్ ఉంది. అయితే ఇక్కడ ఒక మీరు చిన్న మాట అన్నారు, పార్టీలన్నీ నాయకులు గల్లీ గల్లీ తిరుగుతురు అని చెప్పేసి. తప్పు, అస్సలు తిరగట్లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు పోయే గల్లీలో వీళ్ళ ప్రచార రథాలు పోవాలంటే రోడ్లు చక్కగా ఉండాలి ఫస్ట్. రోడ్లే చక్కగా లేవు, ఎట్లా పోతారు? వీళ్ళు పోయిన రథాలన్నీ మధ్యలో ఇరుక్కుపోయి అట్లా ఆగిపోతున్నాయి. అట్లా అన్ని గుంతలు తవ్వి విడిచిపెట్టిర్రు అన్నట్టు. అభివృద్ధి లేనప్పుడు, ఆ రోడ్లే చక్కగా లేనప్పుడు నీ ప్రచార రథం ఎట్లా పోతుంది? ఈ రోజు నీ ప్రచార రథమే పోతలేదు, ఈ 2 రోజుల ముచ్చట. రేపటినాడు ఒక అంబులెన్స్ కూడా పోదు అక్కడ నుంచి, అంబులెన్స్ కూడా వచ్చి మనిషిని తీసుకుపోలేని పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళకి నువ్వు ఏం న్యాయం చేస్తావు? ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే ఎట్లా న్యాయం చేస్తారు? ఈరోజు చెప్తున్నారు మొత్తం డెవలప్ చేస్తా, నేను అందరికీ సాయం చేసిన అది ఇదని చెప్పుకుంటున్నారు. నువ్వు చేసే సాయం ఏడా మాకు ఏడా కనిపిస్తలేదు. మనిషికి ఒక మనిషి వచ్చినప్పుడు సాయం చేస్తున్నావు, అది సరే, నాలుగు గోడల మధ్యలో ఉండిపోతుంది. నిజంగా ఇలా నలుగురికి పనికొచ్చే పనులు ఎందుకు చేయట్లేదు? మరి రోడ్లు ఎందుకు బాగు చేయలేదు? రోడ్లు ఎందుకు వేయించలేదు? డ్రైనేజీ సిస్టమ్ ఎందుకు మంచిగా చేయించలేదు? వాటర్ ఫెసిలిటీ ఎందుకు కల్పించలేదు? ఇక్కడ 1000 పడక గదుల ఆసుపత్రి ఎందుకు కట్టించలేదు? అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ ఎందుకు కట్టించలేదు? ఇవన్నీ లేనప్పుడు నేను చేసిన సేవ, నేను చేసిన సేవ అని చెప్తున్నారు. కేసీఆర్ బిడ్డకు పెళ్లి చేయడం సేవ కాదు మా దృష్టిలో. ప్రజలకు, నిరుపేదలకు ఎవరెవరైతే ఏం నష్టపోతున్నారో అవన్నీ తీరుస్తేనే సేవ చేసినట్టు.
అయితే naveen yadav కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా తన అనుచరులు అంతా కూడా అదే చెప్తా ఉన్నారు. మీరు చెప్పేటటువంటి అంశం ఏదైతే గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసిర్రు, అన్న చిన్నపిల్లలకు అన్నప్రాసన చేసిండు, పదే పదే అవే చెప్తా ఉన్నారు. అనేక మందికి సాయం చేసిండు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి naveen yadav బరాబర్ 1,00,000 మెజార్టీతో గెలుస్తారని వాళ్ళ అభిమానులంతా చెప్తా ఉన్నారు. మరి అది ప్రజాసేవ కాదంటారా?
ఖచ్చితంగా అది ప్రజాసేవనే. అది వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి చేసే సేవ, నేను కాదనట్లేదు దాన్ని. కానీ ఒక రోడ్ వేస్తే ఒక సమాజానికి సేవ చేసినట్టు కదా. అంటే వ్యక్తిగతంగా సేవ చేయడం నయమా, సమాజానికి సేవ చేయడం నయమా? ఈ రోజు మీరే తిరగలేకపోతున్నారు ప్రచార రథాలు వేసుకొని. అలాంటిది పబ్లిక్ రోజు ఎట్లా తిరుగుతారు అనుకుంటున్నారు మీరు? అది చెప్పండి. వ్యక్తులకు సేవ చేస్తున్నారు ఒప్పుకుంటాం, కానీ సమాజానికి సేవ ఎక్కడ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఏదైతే అస్మా టార్చ్ లైట్ తోటి ముందుకు వస్తా ఉంది, మరి ప్రధాన రాజకీయ పార్టీలు అంటే ఇప్పుడు నేషనల్ పార్టీలు ఉన్నాయి, ఇప్పుడు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇట్లా సీరియల్ నెంబర్ 1, 2, 3, 3 33వ నెంబర్ వరకు వచ్చి jublihills ప్రజలు ఆలోచించి అస్మాకు ఓటేస్తారు అనుకుంటా ఉన్నారు.
ఎందుకయ్యారు? ఖచ్చితంగా చేస్తారు. ఒకప్పుడు తీన్మార్ మల్లన్న గారు కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్, పల్లా రాజేశ్వర రెడ్డి గారు స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు వాళ్ళు, అంతే తప్ప అసలు ఈ నంబరు ఇదంతా ఉండదు. ఒక క్యాండిడేట్ నచ్చితే ఖచ్చితంగా ఓటేస్తారు ప్రజలు, వాళ్ళ మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకుంటారు.
గతంలో నిరుద్యోగుల సమస్య గురించి అనేక మంది నాయకులు కూడా మాట్లాడారు, అనేక రాజకీయ పార్టీలు. మరి ఈరోజు అస్మాకు మద్దతుగా అంటే మరి ఏమైనా పాక్షికంగా మద్దతు తెలుపుతా ఉన్నారా బయటికి రాలేక, లేదంటే మీ వెనక ఒక రాజకీయ నాయకులు ఏమైనా హస్తం ఉన్నదా అంటే మద్దతుగా?
ఎవరి మద్దతు లేదు, ఎవరి హస్తం లేదు, ఎవరి ప్రోద్బలం లేదు. మేము నామినేషన్ స్వతహాగానే వేసినాము, మా నిరుద్యోగుల సమక్షంలోనే వచ్చి వేసినాము. అక్కడ మీరు కావాలంటే నామినేషన్ లో ఈసీ ఆఫీస్ లో కూడా చూసుకోండి, మా ఫొటోస్ కూడా అందరు నిరుద్యోగులమే ఉంటాం. నిరుద్యోగుల సమక్షంలోనే నామినేషన్ వేసినాము, నిరుద్యోగులతోనే నామినేషన్ వేసినాము, నిరుద్యోగుల కోసమే నామినేషన్ వేసినాము.
అయితే కొంతవరకు సోషల్ మీడియాలో మీ పైన ట్రోల్స్ ఏం చేస్తా ఉన్నారంటే నిరుద్యోగ జేఏసీ నాయకురాలు అస్మాకి ఈ jublihills ఎన్నికల ద్వారా ఒక ఉద్యోగం సంపాదించింది. ఒక పక్కనే కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు 30 లక్షలు ఇచ్చిర్రు అంటారు, ఇంకో పక్క కాంగ్రెస్ వాళ్ళు అసలు అస్మా ప్రచారం చేయకుండా ఖాళీ కూర్చుంటే వాళ్ళకి అపార్ట్మెంట్ అట్లా హైదరాబాద్లో ఒక ఇల్లు ఇస్తా అని చెప్పి అనేక ప్రచారాలు అవుతుంది. నిజంగా అసలు అస్మాకి ఎవరైనా అటువంటి ఆఫర్లు ఇచ్చిరా? మరి ఏమైనా 30 లక్షలు 40 లక్షలు ఏమైనా క్యాష్ ఎక్కడైనా దాచిపెట్టారా? ఏదైనా బ్యాంక్లో బినామీ అకౌంట్లలో ఏమైనా నిరుద్యోగుల అకౌంట్లలో ఏమైనా వేసిరా?
అసలు నవ్వొస్తుంది. ఈ ఆఫర్లన్నీ వచ్చిన మాట వాస్తవమే, కానీ మా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. ఏ పార్టీ డబ్బు కూడా సొమ్ము కూడా మా చేతిలో లేదు. ఆ పాపపు సొమ్ము మాకొద్దు కూడా, మాకొద్దు కూడా. ఎప్పుడైతే కాదండి, నేను సమస్య చెప్పినప్పుడు నాకు సాయం చేయని వాళ్ళు ఈ రోజు నేను ఇక్కడ బరిలో ఉన్నా అని చెప్పేసి నాకు సాయం చేయడానికి ముందుకు వస్తున్నారా? ఇదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నిరుద్యోగిగా ఒకప్పుడు అడిగిన, మాకు ఇందిరమ్మ ఇల్లు రద్దయింది, రేషన్ రావట్లేదు, అలాగే కరెంట్ రావట్లేదు, ఇవన్నీ అందరూ సామాన్య మానవులు ఎట్లా అడుగుతారో నేను కూడా అడిగిన. ఆ రోజు ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు నేనేదో ఇక్కడ బరిలో ఉన్నా అని చెప్పేసి ఇవన్నీ ఇస్తా అంటే నాకేం అవసరం, నాకు అవసరమే లేదు. ఇప్పటిదాకా ఎట్లున్నానో ఇక మీద కూడా అట్లే ఉన్నా. మా వెనక స్వచ్ఛందమైన నిరుద్యోగులే వస్తున్నారు. దయచేసి మీరు ఈ ట్రోల్స్ మానుకుంటే మంచిది.
అంటే మిమ్మల్ని ప్రత్యేకంగా అట్లాంటి విమర్శలు చేసిన వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సమాధానమే?
చెంప పగులుతుందనే చెప్తా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట వాస్తవమే అయి ఉండొచ్చు. ఈ పార్టీలకు సిగ్గులేదు. ఫస్ట్ మీరు చేసే పనులు చక్కగా చేయక ఇప్పుడు ఎవరో ఎన్నికల్లో నిలబడితే ఈ 2 రోజుల రాజకీయానికి రంగులు పూసి ఇప్పుడు ఏదో మాకు ఆఫర్లు అంటగొట్టి మమ్మల్ని మీ సైడ్ తిప్పుకోవాలనే ప్రయత్నం చేస్తారు. మీతో ఆ పార్టీ వేయించిందని చెప్పండి, ఈ పార్టీ వేయించిందని చెప్పండి, ఎక్కడ పోయిరయ్యా మీరంతా? నేను ఎవ్వరు లేక మొత్తం మెట్రోకి వచ్చి మా నిరుద్యోగులతో వచ్చి 5-6 మంది వచ్చి నామినేషన్ వేసినాము. అక్కడ ఫోటో కూడా ఉంటది కదా, ఎవరు వచ్చిర్రు అసలు, ఎట్లా మాట్లాడతారు మాటలు, సిగ్గుశరం ఏమైనా ఉందా మీ పార్టీలకు అసలు అని చెప్తున్నా నేను. ఒకరు 30 అంటారు, అసలు ఉద్యోగాలు అట్లే 60,000 ఇచ్చినాము, 70,000 ఇచ్చినామని అట్లా చెప్పారు. ఇప్పుడు నా మీద ఈ వేలం పాట నా మీద స్టార్ట్ అయింది. 25 లక్షలు అంటారు, 35 లక్షలు అంటారు, కోటి రూపాయలు అంటారు, ఏమేమో అంటారు. అసలు ఏంది అసలు ఈ నాకు ఇచ్చే కంటే యావత్ తెలంగాణ నిరుద్యోగులకి ఏదైనా పథకాలు, ఏమైనా మీరు ఇచ్చిన హామీలు అమలు చేసే ప్రయత్నాలు చేయండి.
ఇంకో పక్క అస్మా పదే పదే కాంగ్రెస్ పార్టీనే దూషిస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి తప్ప ఏ పార్టీకైనా ఓటు వేయాలని చెప్పి అడుగుతుందని కూడా కొంతమంది మిమ్మల్ని కూడా సూటిగా ప్రశ్నించారు కొంతమంది. అంటే దాన్ని మిమ్మల్ని వక్రీకరించడానికి ఆ విధంగా అడుగుతా ఉన్నారా, ట్రోల్ చేస్తా ఉన్నారా, లేదంటే నిజంగా అస్మా ఈ రోజు jublihills ఎన్నికల్లో గెలవడానికి ప్రజల్లో jublihills ప్రజల్లో వెలుగు నింపడానికి బరిలో దిగిందా?
ఇప్పుడు ఆ క్వశ్చన్ అడిగేది ఎవరు? ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అడుగుతున్నారు కదా, నిరుద్యోగులు అయితే అడగరు. బీజేపీ వాళ్ళు ఆ క్వశ్చన్ అడగరు, బీఆర్ఎస్ వాళ్ళు అడగరు, ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళే అడుగుతున్నారు. మా నిరుద్యోగులు కూడా కాదు వాళ్ళు. వాళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాం. మేము తెచ్చినాం మరి, మేము మేనిఫెస్టోలు రాసినాము, మేము ప్రచారాలు చేసినాము, మేము బస్సు యాత్రలు చేసినాము. మరి ఆ రోజు మేము చేసిన సేవలన్నీ మాకు గుర్తున్నాయి కాబట్టి ఎవ్రీథింగ్ మాకు తెలుసు. 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి మాకు ఇచ్చారు కదా మీరు మాట. అదే రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా వచ్చి ఇక్కడనే నిలబడి మాట్లాడమని చెప్పండి. ఇదే jublihills లో చూసుకుందాం. మీరు మాకు మాట ఇచ్చిర్రు, మా ఎదురుగా నిలబడి మీరు అబద్ధాలు చెప్తున్నారు, మమ్మల్ని దుష్ప్రచారం చేస్తున్నారు, మీరు కాంగ్రెస్ పార్టీని బద్నాం చేస్తున్నారని మా ముక్కు సూటిగా మా ఫేస్ చూసి మాట్లాడమని, ఫేస్ టు ఫేసే.
అంటే మీకు చెప్పకున్నా కూడా jublihills లో నడి ఒడ్డున అంటే యూసఫ్ గూడ చౌరస్తాలో కానీ నిన్న కార్నర్ మీటింగ్ ఏదైతే రహమత్ నగర్ దగ్గర జరిగినాయో అక్కడ స్వయంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే అజారుద్దీన్ మంత్రి అయ్యిండు, రేపు naveen yadav ఎమ్మెల్యే అవుతాడు, మీకు మంచి మంచి రోజులు వస్తా ఉన్నాయి, jublihills ప్రజల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటారు ఇద్దరు నాయకులు అని చెప్తా ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చి స్వయంగా చెప్తా ఉన్నాడు కదా, నమ్మకూడదు అంటారు ముఖ్యమంత్రి మాటలు?
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, మిగతా వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, అజారుద్దీన్ మంత్రి అయ్యిండు, ఇంకా అందరు మంత్రులు అయ్యారు, అన్నీ అయ్యారు. మరి నిరుద్యోగులు నిరుద్యోగులుగానే ఎందుకు ఉండిపోయారు? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎందుకు లేవు? మరి మీకు మంత్రి పదవులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మీరు అందరూ ముఖ్యమంత్రులు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీటీసీలు కావాలి, ఆఖరికి మీ కార్యకర్తలు సర్పంచ్లు కూడా కావాలి, మీ వాళ్ళే కావాలన్నీ. మరి నిరుద్యోగులు ఇట్లే ఉండాలా? సామాన్య ప్రజలు ఇట్లే ఉండాలా? మా జీవితాలు ఎప్పుడు బాగుపడాలి? జెండాలు కప్పుకున్న వాళ్ళు మీరే బాగుపడితే మరి మేము ఎప్పుడు బాగుపడాలి? మేము ఇట్లే ఇబ్బందులు పడాలా?
ఇప్పుడు అస్మాకి దాదాపుగా అంటే ఇప్పటివరకు అయితే మీరు సమస్యలు కాంగ్రెస్ పార్టీని వీటిని నమ్మొద్దు అంటా ఉన్నారు. మరి అస్మా ఏదైతే పదే పదే అంటే ప్రధాన రాజకీయ పార్టీని ఎవరు అడుగుతలేరు, యా నుంచి బండ్లు తిరుగుతూ ఉన్నాయి, గంతులేసి ఎగిరి దునికేది ఎట్లా తిరుగుతా ఉన్నారు, గలీలో ఎట్లా తిరుగుతా ఉన్నారు, జనాలందరినీ నైట్కి ఏం చేస్తా ఉన్నారు, ప్రచారాలు తిప్పిన వాళ్ళందరూ అనేది ఎవరు అడుగుతలేరు. కానీ అస్మాని మాత్రం సూటిగా ఏం అడుగుతా ఉన్నారు అంటే ఈరోజు నిరుద్యోగులు మీ వెంట 100 మంది ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఇంకా బోరబండ యూసఫ్ గూడ ఏరియాలో కూడా మీకోసం స్వచ్ఛందంగా ప్రచారాలు చేస్తా ఉన్నారు, జెండాలకు పైసలు అయినా వచ్చినాయి అస్మాకి, వాళ్ళకి తిండికి అయినాక పైసలు వస్తా ఉన్నాయి ప్రచారానికి ఎవరైతే మీ తరఫున ప్రచారం చేస్తా ఉన్నటువంటి ఏ డివిజన్లలో మీకోసం తిరుగుతా ఉన్నారు నిరుద్యోగులు, మరి వాళ్ళందరి ప్రచార ఖర్చులు ఏ విధంగా వెళ్తా ఉన్నాయని సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు.
మా దగ్గర 25 జెండాలు, 25 కండువాలు, 20 టీ షర్ట్లు ఇవే ఉన్నాయి. అవతల తిరిగేటోళ్ళ దగ్గర ఈ జెండా లేదు, ఈ జెండా లేదు. ఈ జెండా కనిపించిన నిరుద్యోగులే మా నిరుద్యోగులు, మిగతా వాళ్ళతో నాకు సంబంధం లేదు.
మొత్తం
ఇంకొకటి, మా నిరుద్యోగులకు ఎవరెవరైతే ఉన్నారో అందుకే ఇది డ్రెస్ కోడ్ లెక్క పెట్టినా నేను కావాలనే మొత్తం పెట్టేసి, ఎందుకంటే మా మీద కూడా ట్రోల్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎవరైతే చేసినా మా మీద పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే చెప్తున్నా, ఈ జెండా కానీ ఈ కండువాలు కానీ కనిపిస్తేనే అది మా వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదు.
మొత్తానికి ప్రధాన పోటీ ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులకు మీరు సూటిగా ఏం చెప్పదలుచుకున్నారు?
మీరు ఒక రకంగా ప్రజల్ని భయపెడుతున్నారు. ఒకవేళ jublihills లో ఓడిపోతే పథకాలన్నీ ఆపేస్తామని అట్లా భయపెడుతున్నారు. అజారుద్దీన్కి ఉద్యోగం ఇస్తే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉద్యోగం ఇచ్చినట్లు కాదు, కాదు, కానే కాదు. అది ఈ టైంలో ఉద్యోగం ఇచ్చి మిగతా వాళ్ళని అది మీరు ఫాలో అవ్వండి అంటే మేము గొర్రెలం కాదు, ఎట్టి పరిస్థితిలో కాము కూడా. కాబట్టి మీరు ఇప్పటికీ నిరుద్యోగులకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. మీ క్యాడర్లో ఉన్న వాళ్ళకే మీరు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, మాకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.
ఇది మొత్తానికి అయితే ఏదైతే jublihills ఎన్నికల్లో బుద్ధి చెప్తామని క్లియర్గా చెప్తా ఉన్నది అస్మా. ఏదైతే ప్రధాన రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీని పదే పదే ఎందుకు అనాల్సి వస్తా ఉందంటే దొంగ హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇలా రేవంత్ రెడ్డికి గల్లీలలో తిరిగేటటువంటి ముఖం లేకనే రోడ్ షోలు చేసుకుంటా ఏదైతే షో చేసుకొని వెళ్ళిపోతున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి అని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి గల్లీలో కూడా మేము తిరుగుతూ ఉన్నాం. అస్మా ఏదైతే టార్చ్ లైట్ తోటి ఈ చెయ్యికి తీసి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగుల పక్షాన బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్తాను. మరి చూడాలి నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నటువంటి అస్మా పోరాటాన్ని jublihills ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నటువంటి అంశాన్ని.